భారత communist party Marxist CPM Jammikunta zone committee సమావేశం కామ్రేడ్ కొప్పుల శంకర్ అధ్యక్షతన ఈరోజు స్థానిక పార్టీ కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా అనేక అంశాలపైన చర్చించడం జరిగింది. భవిష్యత్తు కార్యాచరణ కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో నెలకొన్నటువంటి స్థానిక సమస్యలపైన కేంద్రీకరించి పనిచేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అట్లాగే రైతు బంధు నిధులు విడుదల కాక రైతాంగం ఆశగా ఎదురు చూస్తున్నారు. ఒకవైపు పెట్టుబడుల సందర్భం, యాసంగి సీజను ప్రారంభమైంది. ప్రారంభమైతే రైతు ఎంతో ఆవేదనతో కూడుకున్నటువంటి పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వం వెంటనే రైతు బంధు నిధులు విడుదల చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో సదరం సర్టిఫికెట్ల కోసం మీ సేవా సెంటర్లో స్లాట్ బుకింగ్ల కోసం వెళ్తే ఈ ప్రజల నుంచి వెళ్ళి, ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాల నుంచి వెళ్ళి ఎక్కువ డబ్బులు దండుకుంటున్నటువంటి పరిస్థితి మీ సేవా కేంద్రాల్లో కనిపిస్తూ ఉంది. మీ సేవా కేంద్రాలపైన పర్యవేక్షణ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికైనా రెవెన్యూ వ్యవస్థ ఈ సెంటర్ల పైన ఉక్కుపాదం మోపాలని చెప్పేసి సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఇలా అవసరం లేకున్నా మార్పులు చేర్పుల పేర్లతోని ఇలా ఎక్కడి పోయినా మీ సేవా సెంటర్లో క్యూ లైన్లు కట్టుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. నిర్ణయించిన ధర కంటే ఇప్పటి ముప్పడిగా వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దీన్ని నిలువరించాలంటే రెవెన్యూ శాఖ అప్రమత్తం కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఇలా స్థానిక సమస్యలకు సంబంధించింది ఇలా ప్రజాపాలన కొనసాగుతున్నది. ప్రజాపాలనలో ప్రజల నుంచి దరఖాస్తులు, సమస్యలు ఇవన్నీ కూడా అధికారుల దృష్టికి తీసుకుపోవాల్సినటువంటి జమ్మికుంట మున్సిపాలిటీ కౌన్సిలర్లు అందరూ కూడా హైదరాబాద్లో రిసార్ట్లలో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అవిశ్వాసాలకు లేదా బేరసారాలకు ఇలా మొత్తం కూడా వారం రోజుల నుంచి వెళ్ళి వార్డులో ప్రజలకు అందుబాటులో లేకుండా కేవలం వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇలా అవిశ్వాసాన్ని ఇలా ఎందుకు ప్రకటించడం లేదు? అవిశ్వాసం ప్రకటించకుంటే, అవిశ్వాసం పెట్టకుంటే మరి ఇప్పటికైనా ప్రజాపాలన సజావుగా జరిగే విధంగా ఇలా జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ చూపాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. వాస్తవానికి ఇలా ప్రజల కోసం ప్రజలు ఎన్నుకున్నటువంటి కౌన్సిలర్లు అంతా కూడా రిసార్ట్లలో ఉండడం ఏమిటి? ఇలా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మరి ఆ ఇబ్బందులు ఎవరు తీర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఇలా ఎన్నో ఆశలతోని, ఎన్నో ఆకాంక్షలతోని వీళ్ళని ఎన్నుకుంటే ఇలా వీళ్ళు ఈ క్యాంపు రాజకీయాలకు తెరదీయడం మంచిది కాదు. ఇది భవిష్యత్తులో కూడా చాలా మంచి పరిణామం కాదు. ఇది రాజ్యాంగ స్ఫూర్తికి, రాజ్యాంగ విలువలకు గొడ్డలు పెట్టు లాంటిది ఇది. ఇలా ప్రజలు ఏదైతే ఎన్నుకున్నారో ఆ ఎన్నుకున్నటువంటి ప్రజలకు పనులు చేయాల్సినటువంటి, దగ్గరుండి పనులు చేయాల్సినటువంటి ఈ కౌన్సిలర్లు ఈ విధంగా వ్యవహరించడం మంచిది కాదని చెప్పేసి ఈ సందర్భంగా ఇలా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ సమస్యను ఈ క్యాంపు రాజకీయాలకు తెరదించే విధంగా కూడా పాలక వర్గం కృషి చేయాలి. అంతేకాదు, అధికార యంత్రాంగం కూడా కృషి చేయాలి. మంత్రులు కూడా స్పందించాలి, మంత్రులు జోక్యం చేసుకోవాలి. జిల్లా మంత్రులు దీనికి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఇలా జమ్మికుంట చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేయాలి. ఇలా ప్రజాపాలనలో ఇచ్చినటువంటి దరఖాస్తులన్నీ కూడా ఆన్లైన్ డేటా ఎంట్రీ చేసి వెంటనే వీళ్ళందరికీ కూడా ఈ అభయహస్తం పేరుతో ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చారో వాళ్ళు ఒక 2 గ్యారంటీలు అమలు చేశామని చెప్తున్నారు. కానీ ఆర్థికంగా భారం పడని, ఏమాత్రం భారం పడని ఏమో 2 చేశారు, మిగతా వాటికి ఏమో మరి అతిగతి లేకుండా పోయింది. మేమేం తొందరపడడం లేదు, నిజాయితీగానే చెప్తున్నాం. మేము 6 నెలలు అవకాశం తీసుకోండి, కానీ ఏదైనా ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.